సింధు ప్రాంతం లేదంటే కనుక పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్వా లేకపోతే తెహ్రీకి తాలిబాన్లు క్లెయిమ్ చేసేటువంటి ప్రాంతాలు, ఇవన్నీ ఒక ఎత్తు. పాక్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ మరొక ఎత్తు. వాస్తవంగా అది భారత్ భూభాగం, భారత్కి దఖలు కావాల్సిన భూభాగం, రాజా హరిసింగ్ రాసిచ్చేసినటువంటి, కాకపోతే ఆలస్యమైంది. ఈ ఆలస్యం లోపు పాకిస్తాన్ చాలా భూమి కబ్జా చేసింది. ఆనాడే వెంటనే మన సైన్యాలు వెళ్తే అదంతా తిరిగి స్వాధీనం చేసుకునేవాళ్ళు. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజున తీసుకెళ్ళి ఐక్యరాజ్య సమితికి అప్పచెప్పడం వల్ల ఐక్యరాజ్య సమితి మన అయోధ్య కథ తరహాలోనే దశాబ్దాలు పడతా వచ్చింది, పరిష్కారం అవ్వదు, చెయ్యదు. అదేమంటే రెఫరెండం అన్నటువంటి పాయింట్. రెఫరెండం ఆ రోజు నిర్వహిస్తే కరెక్ట్గా ఉంటుంది. కానీ బిఫోర్ రెఫరెండం నిర్వహించాల, వాళ్ళు ఆక్రమించుకున్నాక, పాకిస్తాన్ ఆక్రమించుకున్నాక రెఫరెండం.